తన మనసులో తన దృష్టిలో ఓడిపోయాను అంటూ యశ్విని ఎలిమినేషన్ తర్వాత చాలా బాధపడుతూ కుమిలిపోతున్నాడు నిఖిల్. అయితే లైవ్లో చూసుకుంటే నిఖిల్ అయితే హౌస్మేట్స్ ఎవరితో కూడా మాట్లాడడం లేదు సరిగా. ఎప్పుడు కిచెన్లో ఏదో ఒక వర్క్ చేసే నిఖిల్ అయితే ఈరోజు అయితే అవినాష్ అలానే రోహిణిలు మీరు వర్క్ చేయండి అంటూ కిచెన్ నుండి బయటకు వచ్చేసి ఇంకా ఒంటరిగా ఆలోచిస్తూ తనలోనే తాను మాట్లాడుకుంటూ ఉంటాడు నిఖిల్. అలాగే నామినేషన్ తర్వాత యశ్వినితో చాలా దూరం పెడుతూ వచ్చేసాడు నిఖిల్. అలా వీళ్ళిద్దరి మధ్యన మనసులో ఏమన్నా ఏమున్నప్పటికీ బయట మాత్రం ఏమీ లేనట్లుగా ప్రవర్తిస్తూ వచ్చేవారు. ఇంకా ఫైనల్గా యశ్విని అయితే వెళ్ళిపోతూ చాలా ఏడుస్తూ కనిపించేసింది. ఇంకా ఆ తర్వాత నిఖిల్ అయితే హార్ట్ బ్రేక్ అయిపోయిందని చెప్పవచ్చు. ఇక్కడ తను మాత్రం ఆట కోసమే వచ్చాడనే విషయం అయితే స్టాండప్ తీసుకుని కనిపించేశాడు. కానీ హౌస్మేట్స్ అందరినీ అయితే ఇంకా ఇగ్నోర్ చేస్తూ అయితే చాలా బాధపడుతూ ఒంటరిగా బాధపడుతూ ఉన్నాడు. అలాగే మరొక వైపు గౌతమ్ అయితే అవినాష్తో చెప్తూ ఉంటాడు, ఈసారి నామినేషన్లోనైతే నిఖిల్కి గట్టిగానే రాడు దింపుతాను, వదిలిపెట్టను అంటూ ఈసారి అయితే నీ గౌతమ్ అయితే అవినాష్తో ఈ విధంగా చెప్పుకుంటూ వస్తాడు. కానీ మరొక వైపు అయితే నిఖిల్ అయితే యశ్విని ఎలిమినేషన్తో అయితే ఒంటరిగా ఉంటూ చాలా బాధపడుతూ కుమిలిపోతూ ఉంటున్నాడు. మరి నిఖిల్ కోసం ఏమనుకుంటున్నారు? మీ అభిప్రాయం తప్పకుండా కామెంట్స్ షేర్ చేసుకోండి.